హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends. మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య సెమీఫైనల్ మ్యాచ్లో ఇండియా ఘనమైన విజయాన్ని సాధించి 68 రన్స్ తేడాతో అద్భుతమైన బోని కొట్టి ఫైనల్లోకి అయితే అడుగుపెట్టింది. ఇంగ్లాండ్కి ముచ్చెమటలు పట్టించి, మూడు చెరువుల నీళ్లు తాగిచ్చి, ఇంగ్లాండ్ని ఎక్కడ కూడా కోలుకోనియకుండా చేసిన భారత్ అద్భుతమైన రివెంజ్కి అయితే తెరపడిందని చెప్పుకోవచ్చు. సో బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అన్ని విధాలుగా సమిష్టిగా రాణించింది టీమిండియా అని చెప్పుకోవడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ మొదట ఫీల్డింగ్ ఎంచుకున్నాడు ఇంగ్లాండ్ కెప్టెన్. మంచి స్టార్టే వచ్చింది. అది యావరేజ్ స్టార్ట్ టీమిండియాకి రావడం జరిగింది. ఇంగ్లాండ్కి అయితే మంచి స్టార్టే వచ్చింది. ఇండియాకి అనుకున్న దానికంటే కాస్త భిన్నంగా వచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే చెప్పుకోవడానికి అంత పెద్ద స్టార్ట్ కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విరాట్ కోహ్లీ 6 రన్స్ కొట్టిన తర్వాత 9 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత 19 రన్స్ దగ్గర మొదటి వికెట్ అయితే పడిపోయింది. ఆ వెంటనే రిషబ్ పంత్ 4 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. 46, 40 for the loss of two wickets కాడ నుంచి ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. రోహిత్ శర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ మధ్య 73 రన్స్ పార్ట్నర్షిప్ అయితే రావటం జరిగింది. అయితే ఇక్కడ 65 రన్స్ స్కోర్ ఉన్నప్పుడు వర్షం ఆటంకం కలిగించడం జరిగింది. 75 మినిట్స్ పాటు ఆటకి అంతరాయం కలిగింది. ఆ తర్వాత 11:45 ఆ టైంలో గేమ్ అయితే స్టార్ట్ అయింది. సో మొత్తంగా 73 రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడిన తర్వాత రోహిత్ శర్మ 57 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మరుసటి ఓవర్లోనే సూర్యకుమార్ యాదవ్ కూడా 47 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి హార్దిక్ పాండ్యా అండ్ జడేజా ఒక పార్ట్నర్షిప్ అయితే చేశారు. అక్షర్ పటేల్ అనుకున్న దానికంటే ఎక్కువగా అయితే పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు. 10 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత జడేజా, హార్దిక్ పాండ్యా ఒక పార్ట్నర్షిప్ అయితే పెట్టారు. సో జడేజా 17 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత లాస్ట్లో హార్దిక్ పాండ్యా, అర్ష్దీప్ సింగ్ నాట్అవుట్గా అయితే ఉండిపోయారు. సో మొత్తంగా 171 రన్స్ అయితే స్కోర్ చేసింది టీమిండియా. 7 వికెట్స్ అయితే కోల్పోయింది. క్రిస్ జోర్డన్కి 3 వికెట్లు రాగా Adil Rashid, Jofra Archer, Sam Curran, Reece Topley అందరికీ తలా ఒక వికెట్ అయితే రావటం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇంగ్లాండ్కి వీళ్ళకు కూడా సేమ్ యావరేజ్ స్టార్టే. 26 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత జోస్ బట్లర్ అవుట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు. 25, 23, 21 రన్స్ మాత్రమే చేశారని చెప్పుకోవచ్చు. లాస్ట్లో ఈ 100 మార్క్ రీచ్ అయింది అంటే జోఫ్రా ఆర్చర్ 2 సిక్సర్లు అయితే సాధించాడు కాబట్టి ఈ 100 మార్క్ అయితే రీచ్ అవ్వగలిగింది అని చెప్పుకోవచ్చు. సో మిడిల్ ఓవర్స్లో స్పిన్నర్లు మాత్రం అద్భుతంగా విజృంభించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పవర్ ప్లేలో మాత్రం అక్షర్ పటేల్ ఇంగ్లాండ్కి కొరకరాని కొయ్యగా మారిపోయాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా వీళ్ళ పార్ట్నర్షిప్ అంటూ స్టడీ పార్ట్నర్షిప్స్ కూడా రావటానికే చాలా కష్టతరంగా మారింది. అట్లాంటి తరుణంలో అక్షర్ పటేల్ అండ్ కుల్దీప్ యాదవ్, జడేజా స్పిన్నర్లు రాజ్యం వెళ్ళారని చెప్పుకోవచ్చు. కానీ జడేజాకి వికెట్ లెస్గా మిగిలిపోయాడు. బుమ్రా వికెట్ల పతనాన్ని అయితే శాసించడం అయితే జరిగింది. స్టార్టింగ్ ఆఫ్ the వికెటే అక్షర్ పటేల్ నుంచి మొదలైంది. బట్లర్ని ఎప్పుడైతే వచ్చేసాడో లాస్ట్లో బుమ్రాతో ఎండ్ అయిపోయింది. సో అక్షర్ పటేల్కి 3, కుల్దీప్ యాదవ్కి 3, బుమ్రాకి 2, 2 రన్అట్లు అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే నో సర్ప్రైజ్ అక్షర్ పటేల్ని వరించింది. ఎకనామికల్గా బౌలింగ్ చేసి 3 వికెట్లు తీసుకున్నాడు. అండ్ పవర్ ప్లేలో డేంజరస్గా మారుతున్నటువంటి బ్యాటర్స్ని కూడా మంచి ప్రణాళికను రచించి అవుట్ చేశాడు కాబట్టి ఈ వికెట్లు అయితే సాధ్యపడ్డాయి. అందరు కూడా తలో చెయ్యి వేసి బ్యాటింగ్లో, బౌలింగ్లో, ఫీల్డింగ్లో రాణించారని చెప్పుకోవచ్చు. ఇదే పర్ఫార్మెన్స్ సౌత్ ఆఫ్రికాతో క్లిక్ అవ్వాలి. క్లిక్ అయ్యి 2007 నుంచి, 2007 తర్వాత నుంచి ఊరిస్తున్న కప్పు మనము నెరవేర్చుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.